Hi friends, welcome to my channel. సుగుణమ్మని చింటూని ఊరి నుంచి పంపించేస్తూ ప్రభావతి మనోజ్కి అడ్డంగా దొరికిపోయిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అదిరిపోయే ట్విస్ట్ ఉంది. బాలు మీనా అయితే ఒక నిర్ణయానికి వస్తారు. చింటూని దత్తత చేసుకొని అమ్మా నాన్న అవ్వాలని బాలు మీనా నిర్ణయాన్ని తీసుకుంటారు గుడిలో. అమ్మవారి ఆశీర్వాదం కూడా అదేనని. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యానికి ప్రభావతికి ఈ విషయం చెప్పాలని ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అందరినీ కూడా పిలిచి బాలు అయితే అంటూ ఉంటాడు, ఈరోజు మేము చింటూని చూడ్డానికి చింటూ పుట్టినరోజని వాళ్ళ ఊరికి వెళ్ళాము అని అంటూ ఉంటాడు బాలు అయితే. చింటూ అంటే కళ్ళాపరేషన్ చేయించుకుని మన ఇంటికి వచ్చాడు, ఆ పిల్లాడేనా అని శృతి అడుగుతూ ఉంటే అవును శృతి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే మళ్ళీ వాళ్ళ దిక్కుమాలిన వాళ్ళ ఇంటికి మీరెందుకు వెళ్ళారు, మళ్ళీ వాళ్ళని ఏమన్నా ఇక్కడికి తీసుకొచ్చే ప్లాన్ ఏదన్నా చేశారా అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడికి వస్తుంది రోహిణి అయితే. రోహిణి బాలు మీనా మాటలు విని అక్కడే ఆగిపోతుంది. బాలు మీనా చింటూ గురించి చెప్తున్నారేంటి, అసలు ఏం చెప్తున్నారు వీళ్ళిద్దరూ అని అక్కడే ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే చింటూకి మేనత్త ఉందని ఆవిడ ఏమీ వీళ్ళని పట్టించుకోదని అప్పుడు అనుకున్నాం కదా నాన్న, కానీ చింటూ వాళ్ళకి చింటూకి ఉంది మేనత్త కాదు, తన కన్న తల్లి అని అంటూ ఉంటాడు బాలు. ఇన్ని రోజులు మేనత్త అని కన్న తల్లి గురించి కనీసం వాడికి కూడా వాళ్ళ అమ్మమ్మ చెప్పలేదు అని చెప్తూ ఉంటే, అదేంట్రా కన్న తల్లి కన్న కొడుకుని అలా వదిలేసిందా అని అంటూ ఉంటే, వదిలేస్తారులే నాన్న, కొంతమంది కళ్ళెదురుగా ఉన్నా పట్టించుకోరు, ఇదిగో కొంతమంది ఈ చింటూ వాళ్ళ అమ్మలాగా దుబాయ్లో ఉంటూ తన జీవితాన్ని తను చూసుకొని వేరే పెళ్లి చేసుకొని ఆవిడ సంతోషంగా ఉంది. ఇక్కడ తన తల్లి దగ్గర తన కొడుకుని వదిలేసి వీళ్ళ దారిని వెళ్ళి చూసుకోమంది అని అంటూ ఉంటాడు బాలు. కనీసం పుట్టినరోజు కూడా తను రాలేదు నాన్న, కొడుకు పుట్టినరోజు కూడా వాళ్ళని ఏమీ పట్టించుకోవడం లేదు కూడా. పాపం చింటూని చూస్తుంటే నాకు మాత్రం కడుపు తరుక్కుపోయింది అని అంటూ ఉంటాడు బాలు. బాలు నా గురించే చెప్తున్నాడు, ఇప్పుడు వాళ్ళందరూ అసలు వాళ్ళ అభిప్రాయం ఏంటో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే, అయినా ఒక కొడుకుని ఉంచుకొని ఆ కొడుకుని చూసుకోకుండా వేరే పెళ్లి చేసుకుందా, అసలు ఆ వేరే పెళ్లి చేసుకుంది ఎవరిని చేసుకుందో, పెళ్ళైన వాణ్ణి చేసుకుందో పెళ్లి కాని వాణ్ణి చేసుకుందో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడు పెళ్ళైన వాణ్ణి చేసుకుంటే ఏంటి, పెళ్లి కాని వాణ్ణి చేసుకుంటే ఏంటి అని అడుగుతూ ఉంటాడు రవి.
అప్పుడే ఇక మనోజ్ అయితే, అది కాదురా, ఆవిడకి పిల్లాడున్నాడు కాబట్టి పెళ్ళయ్యి పిల్లాడున్నాడు, అలాగే పిల్లలున్నా రెండో పెళ్లివాడిని చేసుకోవాలి, అంతే తప్ప మొదటి పెళ్ళోడిని చేసుకుంటారా ఏంటి పెళ్లి కాని వాడిని అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నాకైతే ఇలాంటివి అస్సలు కూడా నచ్చవు అని మనోజ్ అంటాడు. ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నాకు ఇలాంటి వాళ్ళని చూస్తుంటే అస్సలు కూడా వాళ్ళు నాకు నచ్చరు, అలాంటి వాళ్ళని దూరం పెట్టాలి. ఏదైనా మొదటి పెళ్ళివాడికి మొదటి పెళ్ళామే దొరకాలి, అంతే తప్ప ఇలా కొడుకులున్న వాళ్ళని చేసుకోకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇదేంటి మనోజ్ అభిప్రాయం ఎలా ఉంది? ఒకవేళ రేపు చింటూయే నా కొడుకని తెలిస్తే మనోజ్ నన్ను వదిలేస్తాడు ఖచ్చితంగా, తన అభిప్రాయం తెలిసిపోతుంది అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే, మనకెందుకురా, అది ఎవరిని చేసుకుంటే మనకెందుకు, చేసుకోపోతే మనకెందుకు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు నువ్వు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది బాలుని. ఏంటంటే ఇక చింటూని వాళ్ళ అమ్మ చూడదని మాకు అర్థమైపోయింది, అందుకనే ఈ వయసులో ఆ పెద్ద ఆవిడ ఆ చింటూని ఏం చూస్తుంది, చింటూని మేము దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అవును, ఆ చింటూని దత్తత చేసుకొని మా కొడుకుగా పెంచుకోవాలనుకుంటున్నాము అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏ నీ పెళ్ళానికి పిల్లలు పుట్టరని ఏమన్నా డాక్టర్లు చెప్పేశారా, వేరే వాళ్ళ పిల్లాన్ని తీసుకొచ్చి దత్తత చేసుకుంటానంటున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే, అత్తయ్య నాకు పిల్లలు పుట్టరని చెప్పలేదు, అలాగని పిల్లలు పుడితే ఇంకొకరిని దత్తత చేసుకోకూడదని ఎవరూ కూడా చెప్పలేదు కదా. నాకు చింటూ అంటే ఎందుకో తెలియని అభిమానం, వాణ్ణి వదిలి రాబుద్ది కావడం లేదు. ఎలాగో వాడికి అమ్మ నాన్న లేరు, అదే అమ్మ ఉన్నా లేనట్టే. అందుకనే ఆ పెద్దావిడ ఈ వయసులో ఆ పిల్లాడితో ఏముంటుందిలే, మేమే దత్తత చేసుకుంటే ఆ పిల్లాడు మా దగ్గరే ఉంటాడు కదా అని మేము మంచిగా ఆలోచించాము, మీరు ఎక్కడికో ఆలోచిస్తారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, పిల్లలు లేని వాళ్లే దత్తత చేసుకుంటారు, పిల్లలు ఉన్న వాళ్ళు దత్తత చేసుకోరు కదా, అందుకే అంటున్నాను అని చెప్తూ ఉంటే, మా పిల్లలు పుడతారు, మేము చింటూని దత్తత చేసుకుంటాము. నాన్న ఇవన్నీ విషయాలు పక్కన పెట్టాయి, అసలు నీ ఉద్దేశం ఏంటో చెప్పు, మా నిర్ణయం నీకు ఎలా అనిపిస్తుంది అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, మీరు తీసుకున్నది మంచి నిర్ణయమే అని అనగానే, ఏంటండి మీరు కూడా వాళ్ళని సమర్థిస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది.
ప్రభావతి అయితే సత్యాన్ని అందులో తప్పేముంది, వాళ్ళు పోషించగలము పెంచుకోగలము అంటున్నారు, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక వాళ్ళు ఉండడానికి ఒక రూమ్ కూడా లేదు, మళ్ళీ వాడిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళు అని ప్రభావతి చెప్తూ ఉంటే, రూమ్ తొందరలోనే కట్టేస్తాం కదత్తయ్య, రూమ్కి సరిపడే డబ్బులు ఇంకా కొన్నే కావాలి మాకు, మేము రూమ్ కూడా పైన కట్టేస్తాము, ఇక చింటూని దత్తత చేసుకొని ఆ రూమ్లోనే ఉంటాము అని అంటూ ఉంటుంది మీనా. ఇంతకీ దత్తత చేసుకుంటామని ఆ చింటూ వాళ్ళకి చెప్పారా అని అంటూ ఉంటే, లేదత్తయ్య, ఇంట్లో మీ అభిప్రాయం తెలుసుకున్న తర్వాత వెళ్ళి రేపు మాట్లాడతాము అని చెప్తూ ఉంటుంది మీనా. నాకైతే ఇష్టం లేదు, అసలు మీరే ఇంట్లో బరువు అనుకుంటాను నేను, అలాంటిది మళ్ళీ మీకు మెడకు డోల్ అన్నట్టు వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో పెడతారా? నేను మాత్రం దీనికి ఒప్పుకోను. అయినా కన్నా తల్లే పట్టించుకోకుండా వదిలేసుకుంది, మీకెందుకు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి కళ్ళంట నీళ్ళొస్తాయి. ఆ అనాథ వెధవని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకున్న దరిద్రం మనకి చుట్టుకుంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే, ప్రభా వాళ్ళు నిన్నేమన్నా డబ్బులు అడిగారా, పోషించమని అడిగారా? వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు, అది వాళ్ళ నిర్ణయం, నిన్నేమని పెంచమని అడగలేదు కదా. రే మీరే నిర్ణయం తీసుకున్నా మంచిదే తీసుకుంటారా, ఇది కూడా ఒక మంచి విషయమే, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటూ ఉంటే శృతి రవి కూడా మాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు, మాకు కూడా అవకాశం ఉంటే మేము ఇలాగే చేసేవాళ్ళం అని శృతి అయితే చెప్తుంది. తర్వాత మనోజ్ అయితే నాకైతే ఇష్టం లేదు, ఎవరికో పుట్టిన వాడిని తీసుకొచ్చి మన బిడ్డగా పెంచుకోవటం ఏంటి చండాలంగా అని అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే ఇన్ని రోజులు నిజాన్ని బయట పెడితే ఏదోలాగా మనోజ్ మనసు మార్చి చింటూ నా కొడుకే అని నిజం చెప్పి తరువాత మనోజ్ని వాళ్ళ అమ్మని కూడా ఒప్పించమని అడగాలని అనుకున్నాను. కానీ ఈరోజు మనోజ్ మాటలు అత్తయ్య మాటలు వింటూ ఉంటే చింటూ నా కొడుకని నాకు ముందే పెళ్ళయిందన్న విషయం తెలిస్తే అసలు వీళ్ళు నన్ను ఇంట్లో కూడా ఉండనిస్తారా అన్న డౌట్ కూడా నాకు వచ్చేసింది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అలా అనుకున్న రోహిణి అయితే లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత మనోజ్ అయితే ఏంటి రోహిణి ఈరోజు ఆలస్యమైంది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, క్లయింట్స్ ఎక్కువ మంది ఉన్నారు అందుకని ఆలస్యమైంది అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఏంటి అందరూ ఇక్కడే నుంచున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏముంది, ఎవరో కని పారేసిన ఒకడిని వీళ్ళు తీసుకొచ్చి పెంచుకుంటారంట, వీళ్ళకి ఇదేం పోయే కాలము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే లక్షలు మింగేసినోడా, ఇంకోసారి ఇంకా చింటూ గురించి కానీ మా గురించి మాట్లాడావనుకో నిన్ను వంగబెట్టి గుద్దేస్తాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మనోజ్ వాళ్ళ ఇష్టం వాళ్ళది, నువ్వు ముందు పద లోపలికి అని అంటూ రోహిణి అయితే మనోజ్ని తీసుకొని ఇక పైకైతే వచ్చేస్తుంది. ఇప్పుడేదో వాళ్ళు తెచ్చేసుకుంటాము, దత్తత చేసేసుకుంటాము అంటున్నారు, కానీ రేపు వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత పెంచుకున్న వాళ్ళే అడ్డవుతారు, కన్న వాళ్ళు మమకారంతో దగ్గరవుతారు అని రోహిణి అంటూ ఉంటుంది. నీకులాగా నేను ఆలోచించను రోహిణి, నాకు ఏ బిడ్డైనా ఒకటే అని అంటూ ఉంటుంది మీనా. నువ్వైతే అలా చేస్తావేమో, వదిలేసి ఊరుకుంటావేమో, నేనైతే అలా వదిలేసి ఊరుకోను. నేను ఆడదాన్ని, అందులోనూ నేను కూడా ఒక బిడ్డని కనబోతున్నాను. ఆ బిడ్డ మీద ఎంత ఆప్యాయత ఉంటుందో అంతా కూడా నేను అర్థం చేసుకుంటాను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని ఇక రోహిణి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. రేపే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. రేపు ఖాళీ లేదు, ఎల్లుండి వెళ్దాం మీనా అని అంటూ ఉంటాడు బాలు. సరేనండి, ఎల్లుండి వెళ్దాం, అయినా వాళ్ళు అదే ఊర్లో ఉంటారు కదా, వాళ్ళది సొంతిల్లు అని చెప్తూ ఉంటుంది మీనా. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. రేపు వెళ్ళి మా అమ్మని వీళ్ళు మాయట మాటలతో ఏదైనా సంతకం కూడా పెట్టించేసుకుంటారు. అలా జరగకూడదు. వీళ్ళు అక్కడికి ఎల్లుండి వెళ్లే ముందే నేనే రేపు వెళ్ళి వాళ్ళని ఊరి నుంచి ఇంకో ఊరికి పంపించేస్తాను అని రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రభావతి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్రభావతి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉండడంతో అప్పుడే మనోజ్ వాటర్ తాగడానికి వచ్చి, ఇదేంటమ్మా అటు ఇటు తిరుగుతుంది అని అనుకుంటూ ప్రభావతి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు. ఏంటమ్మా అటు ఇటు తిరుగుతున్నావు అని అనగానే, ఏం లేదురా, ఆ బాలు మీనా వీళ్ళిద్దరూ ఆ చింటూ గాన్ని తీసుకొచ్చి మళ్ళీ మన నెత్తి మీద పెడదామనుకుంటున్నారు. ఇప్పుడే అసలే వీళ్ళిద్దరినే భరించలేకపోతున్నాను, మళ్ళీ వీళ్ళకి వాడొకడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే దీంట్లో చేసేదేముందమ్మా, ఆవిడ దగ్గరికి వెళ్ళి మీ మనవణ్ణి మా కొడుక్కి దత్తత ఇవ్వమని చెప్పండి అని చెప్పేస్తే, ఆవిడ చేతే చెప్పిస్తే ఇక వాళ్ళు కూడా ఇక వదిలేస్తారు, ఆవిడ ఇవ్వనని వాళ్ళ మనవణ్ణి చెప్పేస్తుంటాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి మనోజ్తో ఇలా అంటూ ఉంటుంది, ఇన్నాటికి నీ బుర్ర ఎలా పనిచేస్తుందిరా, నిజంగా నువ్వు ఇచ్చిన ఐడియా సూపర్ ఉంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. సరే రేపొద్దున మన ఇద్దరం కూడా వెళ్దాము అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. రోహిణికి చెప్పకు, షాప్ మానేసి మళ్ళీ నువ్వు పల్లెటూరు చుట్టూ తిరుగుతున్నావని తిడుతుంది. ఇంత ఇక్కడే కదా, వెళ్ళొచ్చేస్తాం తొందరగా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవును, నాకు వాళ్ళ ఇల్లు కూడా తెలుసమ్మా అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే.
వాళ్ళిల్లు నీకెలా తెలుసురా అని అడుగుతూ ఉంటే, అదేనమ్మా ఆ రోజు రోహిణి నా మీద కోపగించి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళింటికి కూడా వెళ్ళామన్నాం కదా, అలా తెలుసు అని అంటూ ఉంటాడు మనోజ్. సరేరా, మీ నాన్నకి కానీ రోహిణికి కానీ విషయం చెప్పకు, చెప్తే మళ్ళీ ఏదోటి అంటారు, మనం వెళ్ళి వచ్చేద్దాము, ఈ దత్తత కార్యక్రమం జరగనివ్వకూడదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఉదయం అవ్వంగానే రోహిణి అడావుడిగా పార్లర్కి వెళ్తున్నా అని చెప్పి బయలుదేరిపోతుంది. కానీ తను వెళ్ళింది పార్లర్కి కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. పొద్దున్న వచ్చావేంటమ్మా అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. ఏం లేదు, త్వరగా బట్టలు సదురుకోండి, మీరు నాతో పాటు వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే మీ అత్తగారు వాళ్ళకి విషయం అంతా కూడా చెప్పేశావా? వాళ్ళు చింటూ గురించి ఒప్పుకున్నారా? అందుకే మా ఇద్దరిని కూడా తీసుకువెళ్ళడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే, అదే జరగకముందే మిమ్మల్ని దూరంగా ఇంటి నుంచి కొన్ని రోజులు ఎక్కడికైనా పంపించేద్దామని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఈ చింటూ గాన్ని మీనా బాలులు దత్తత చేసుకుంటారట అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని సుగుణమ్మ చాలా ఆనందపడుతూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది, వాళ్ళు చింటూని దత్తత చేసుకుంటారా అని అడుగుతూ ఉంటే, అవును దత్తత చేసుకుంటారట, వాడికి అమ్మా నాన్న ప్రేమ దక్కడం లేదని వాళ్ళు ఆలోచిస్తున్నారు, అందుకని మిమ్మల్ని దూరంగా పంపించేసి మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తే ఇక జన్మలో మిమ్మల్ని కలవరు అని అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, ఈ ఇల్లు తరతరాలుగా వస్తుంది కదా, ఇల్లు ఖాళీ చేయడం అంటే అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చేద్దాంలేమ్మా అని చెప్తూ ఉంటుంది రోహిణి. నువ్వు తొందరగా వెళ్ళి నీ బట్టలు తీసుకురా, సర్దుతాను బ్యాగ్లో అని చెప్తూ ఉంటుంది చింటూకి. చింటూ వెళ్ళిపోయి ఇంకా తన మొత్తం కూడా బట్టలు తీసుకొచ్చేసి రోహిణి చేతికి సర్దమని ఇస్తాడు. తర్వాత ఇక సుగుణమ్మ అయితే ఒకసారి ఆలోచించు అని అంటూ ఉంటుంది. ఆలోచించేది లేదు, ఏమీ లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో ప్రభావతి మనోజ్ అయితే వీళ్ళిద్దరూ కూడా బయలుదేరుతారు. అమ్మ, వాళ్ళ ఊరు ఇక్కడికి చాలా దూరమే, కనీసం గంట పడుతుంది. ఇప్పుడు మనం పనిగట్టుకున్న వాళ్ళ ఊరు వెళ్ళి ఇదంతా చెప్పడం అవసరమంటావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అవసరమేరా, ఆ దిక్కుమాలిన ముఖాలు మళ్ళీ మన ఇంట్లో ఉంటే నేను అస్సలు కూడా తట్టుకోలేను, నాకు బీపీ షుగర్ కూడా ఎక్కువైపోతాయి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరు కూడా రోహిణి వాళ్ళ అమ్మగారి ఇంటికైతే వస్తారు. ఇదే ఇల్లమ్మ అని మనోజ్ అయితే ప్రభావతిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇక సుగుణమ్మ అయితే, ఎందుకే నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? వాళ్ళు వస్తే నేను నా మనవణ్ణి దత్తత ఇవ్వను, నా కూతురు ఒప్పుకోవడం లేదని నేను చెప్పేస్తాను కదా, మళ్ళీ నువ్వెందుకు ఇలాగా అని అడుగుతూ ఉంటే, వాళ్ళని చూసేసరికి ఎక్కడ లేని బాధలన్నీ నీకు గుర్తుకొచ్చి బయట పెట్టేస్తున్నావు కదా, అందుకనే నా జాగ్రత్తలో నేనున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అన్న మాటలకి అప్పుడే చెప్తూ ఉంటుంది సుగుణమ్మ. నీ ఇష్టమమ్మా, నీ కొడుకు, పద వెళ్దాం అని ముగ్గురు కూడా బయలుదేరుతారు. అప్పుడే ఇక ఎదురుగుండా మనోజ్ ప్రభావతి అయితే నుంచొని ఉంటారు. వాళ్ళని చూసి ఒక్కసారి తన చేతిలో ఉన్న బ్యాగ్ని కిందకి వదిలేస్తుంది రోహిణి. అత్తయ్య, మనోజ్ మీరేంటి ఈ టైంలో ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటే, ఆ ప్రశ్న వెయ్యాల్సింది మేము, సమాధానం చెప్పాల్సింది నువ్వు, చెప్పు అసలు మీరెందుకు ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అమ్మా నేను రెడీ అయిపోయాను, వెళ్దామా అని అంటూ చింటూ అనడంతో ఒకేసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. రే ఏంట్రా మా కోడల్ని పట్టుకొని నువ్వు అమ్మ అని పిలుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, మా అమ్మ కాబట్టి అమ్మ అని పిలుస్తున్నాను, అమ్మని అమ్మే కదా పిలవాలి, రోహిణి అమ్మే మా అమ్మ, మా కన్న తల్లి అని చెప్తూ ఉంటాడు చింటూ. ఆ విషయం తెలుసుకొని ఇక మనోజ్ అయితే రోహిణిని నిలదీస్తాడు. పిల్లలు అబద్ధం చెప్పరు, వాడు అమ్మ అని నిన్నెందుకు పిలుస్తున్నాడు అని అడుగుతూ ఉంటే అది అది అని తడబడిపోతూ ఉంటుంది రోహిణి. నిజం చెప్పు రోహిణి, నువ్వు వీళ్ళకేమవుతావో, వీళ్ళకి నీకు సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటే, అంత చిన్నగా అడుగుతావేంట్రా, చెప్పు రోహిణి అని అంటూ గట్టిగా అరుస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక చుట్టుపక్కల వచ్చి, ఏంటి సుగుణమ్మ మీ ఇంట్లో నుంచి ఏయో కేకలు వినపడుతున్నాయి, ఏదో గొడవ పడుతున్నట్టు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కళ్యాణి, వీళ్ళెవరు, మీ ఆయన మీ అత్తగారా అని అంటూ అడుగుతూ ఉంటారు. పెళ్ళయింది, ఇప్పటి వరకు వీళ్ళని ఎప్పుడు కూడా ఇక్కడికి తీసుకురాలేదు. అలాగే చింటూ కూడా వాళ్ళ నాన్ననే పరిచయం చేసావా అని అడుగుతూ ఉంటే, ఏ ఎవరు మీరు, ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటారు. అదేంటమ్మా మీరు మా కళ్యాణి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఆయనే కదా, కళ్యాణి తన పేరు కళ్యాణి, తను సుగుణమ్మ కూతురు, ఆ అబ్బాయి ఆ అమ్మాయి కొడుకు అని చెప్తూ ఉంటారు. అప్పుడే అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, పెళ్లి చేసుకొని ఆల్రెడీ పిల్లాడు ఉన్న నువ్వు ఒక పెళ్లి కాని అమ్మాయిలాగా మాకు పరిచయం అయ్యి డబ్బుందని చెప్పి మా ఇంటికి కోడలు అవుతావా, ఇంత మోసం చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ నిజాన్ని ఇక తెలుసుకుంటారు రోహిణి గురించి ప్రభావతి మనోజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రోహిణి గురించి నిజం తెలుసుకున్న ప్రభావతి మనోజ్ ఏం చేయబోతున్నారు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.